హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. హెల్తీగా రాగి లడ్డును పంచదార లేకుండా చక్కగా మనం బెల్లంతో అప్పటికప్పుడు హెల్తీగా ఎలా చేసి పెట్టేయచ్చు ఈ వీడియోలో చూసేద్దాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంట నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. మరి చక్కటి పిల్లలకైనా పెద్దలకైనా పండు ముసలి వాళ్ళకైనా ఎంతో హెల్దీ అయిన ఈ కమ్మనైన మృదువైన సాఫ్ట్ రాగి లడ్డును ఎలా చేయాలో చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఇప్పుడు దీనికోసం ఒక అడుగు మందంగా ఉండే ఒక పాత్రను తీసుకొని దీంట్లో పావు కప్పు వరకు నెయ్యి వేసి దీంట్లో 1.5 కప్పు వరకు రాగి పిండిని తీసేసుకుందాము. మరొక అరకప్పు వరకు ఒక కప్పు రాగి పిండి, అరకప్పు ఇక్కడ గోధుమ రవ్వనైనా వేసుకోవచ్చు, లేదంటే మొత్తం 1.5 కప్పు వరకు రాగి పిండిని తీసేసుకుని మరొక అరకప్పు వరకు మనము ఎండు కొబ్బరి తురుమును ఈ లాస్ట్లో వేసేసుకోవాలి. ముందుగా మనము 1.5 కప్పు వరకు రాగి పిండిని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 8 నుంచి 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండలు లేకుండా చక్కగా రాగి పిండిని మనము దూరగా వేయించుకోవాలి. ఈ రాగి పిండి అనేది వేగే కొద్దీ చక్కగా మనకి అరోమా వస్తుందండి. ఆ పచ్చిదనం అంతా పోయి ఇలా మధ్య మధ్యలో చక్కగా దీన్ని కలుపుకుంటూ ఉండలు లేకుండా ఆ ఉండలను ప్రెస్ చేస్తూ ఇలా చూడండి, ఒక 8 నిమిషాల తర్వాత మనకి రాగి పిండి అనేది చక్కగా వేగిపోయి కలర్ కూడా చక్కగా టర్న్ అయిపోయింది. ఈ కలర్లోకి రాగిపిండి వచ్చిందంటే మనకి లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి రాగిపిండి అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి తురుమును ఇలా గ్రేట్ చేసి వేసేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి తురుమును మనము దీన్ని అంటే లాస్ట్లో ఒక 8 నిమిషాల వరకు ఆ టైంలో వేసేసుకుని దింపే ముందు మనం వేసుకోవాలి, ముందుగా వేయకూడదు. ఈ కొబ్బరి అనేది తొందరగా వేగిపోతుంది కదా. ఇప్పుడు మనకి కొబ్బరి కూడా చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక కప్పు వరకు బెల్లం తురుమును కూడా వేసేసుకుందాము. ఇలా బెల్లం తురుము వేసేసుకుని మొత్తం కలిపేసి అలాగే మనం మూత పెట్టేసి తర్వాత చక్కగా బెల్లం ముద్దను కూడా దాంట్లో మనము చక్కగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. సో చూసారు కదా, 1.5 కప్పు రాగిపిండి, అరకప్పు ఎండు కొబ్బరి తురుము, అలాగే దీనికి ఒక కప్పు వరకు బెల్లం తురుమును తీసేసుకుని ఇలా మనము లడ్డులను ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు రాగిపిండి, అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు కొబ్బరి తురుము ఇలా అడ్జస్ట్ చేసుకునైనా మనం వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను బొంబాయి రవ్వ వేయకుండా మొత్తం రాగి పిండితోనే చేసేస్తున్నాను. తర్వాత మనము మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక చిన్న ప్యాన్లో పావు కప్పు వరకు నెయ్యి వేసేసుకుని దీంట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. ఇక్కడ నేను ఖాళీ గుమ్మడి గింజలను మాత్రమే వేస్తున్నాను. ఇలా గుమ్మడి గింజలు వేసేసుకుని ఇవి కాస్త వేగాక తర్వాత మనము స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాము.
ముందుగా మనం పావు కప్పు నెయ్యి వేసాం కదా మనం రాగిపిండి వేయించడానికి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు మధ్య మధ్యలో మనము చేతితో నెయ్యిని పూసేసుకుని లడ్డూలు ప్రిపేర్ చేయడానికి కూడా మనకు నెయ్యి అనేది పడుతుంది. సో చూసారు కదా, మనము కలిపి పెట్టినది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మనము బెల్లం ముద్దలను కూడా చక్కగా చేత్తో ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ మధ్యలో అక్కడక్కడ మనకు ఉండల్లా మనకి ఈ బెల్లం ముద్దలు తగులుతూ ఉంటాయి. ఇది మొత్తం ప్రెస్ చేస్తూ మొత్తం ఈ రాగి పిండిలో మనము కలిపేసుకోవాలి. ఇలా బాగా చేత్తో ప్రెస్ చేసేసి కలిపేశాక ఇప్పుడు మనము కాచిన నెయ్యిని కూడా దీంట్లో వేసేసుకుని ఈ నెయ్యి అంతా ఈ పిండిలో కలిపేసేయాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మనము చక్కగా హెల్తీగా చేసుకోవాలంటే బొంబాయి రవ్వ వేయకుండా ఇలా మొత్తం ప్యూర్గా రాగి పిండి వేసి, లేదా ఒక కప్పు రాగిపిండి, అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు ఎండు కొబ్బరి తురుము కూడా వేసేసుకుని ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా చేతికి నెయ్యిని అప్లై చేసుకుని మనం కాస్త ఇది వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా ఉండల్లా చుట్టేసుకుంటే మనకి రాగి లడ్డూలు రెడీ అయిపోతాయి. ఇదే విధంగా మొత్తం మనము ఈ బ్యాటర్ని చక్కగా లడ్డూల్లా ప్రిపేర్ చేసుకుందాము. మనం తీసుకున్న ఇక్కడ 1.5 కప్పు రాగి పిండి, అలాగే అరకప్పు ఎండు కొబ్బరి తురుముకి మనకి ఒక 20 నుంచి 25 వరకు లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం సైజుని బట్టి లడ్డూల క్వాంటిటీని కూడా పెంచేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇదే విధంగా అన్నిటినీ కాస్త వేడివేడిగా ఉన్నప్పుడే వెంబటే ఇలా రాగి లడ్డూలను చుట్టేసుకుని మనము చక్కగా మనకు రాగి లడ్డూలు కూడా రెడీ అయిపోయాయి. ఇలాగే మనము హెల్తీగా అప్పటికప్పుడు ఎక్కువ టైం పట్టకుండా ఒక 15 నుంచి 20 నిమిషాల్లో మనం ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ రాగి లడ్డూలు హెల్తీగా చక్కెర లేకుండా బెల్లంతో హెల్తీగా ఎలా చేయాలో చూసారు కదా, చక్కగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది కూడా. మరి ఈ రాగి లడ్డు రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe, do support channel. Thanks for watching.